లింగాల మండలంలో పెద్దకూడాల అనే గ్రామంలో నాగమ్మ అనే ఆమెను క్రూరంగా హత్య చేస్తే ఆ హత్య కేసు ఇంతవరకు తెలియదు, ఏమీ లేదు. ఆ కుటుంబాన్ని పరామర్శించేదానికి మేము వెళ్తే ఆ కుటుంబ సభ్యులను లోపరుచుకొని భయపెట్టి వాళ్ళతో మా మీద వాళ్ళ కుటుంబ ప్రతిష్టకు గౌరవం గౌరవం అంటే గౌరవం గౌరవ భంగం వాటిల్లే విధంగా మేము మా ప్రవర్తించినట్టు మా మీదే కేసు పెట్టడం. ఆ కే ఆ కేసులో ఎస్సీ యాక్ట్ పెట్టారు. అక్కడికి వచ్చింది వచ్చేసి వంగలపూడి అనిత గారు, ఆమె రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా ఉన్నారు. ఆమె కూడా ఎస్సీనే. జనరల్గా ఒక ఎస్సీ ఒక ఎస్సీ కేసు ఒక ఎస్సీకి మీద పెట్టకూడదు. ఆ విషయం కూడా తెలియకుండా ఆమె మీద కూడా ఎస్సీ సెక్షన్ పెట్టారంటే ఎంత కక్షపూరితంగా ఎంత అవగాహన లేకుండా జరిగిందో ఒకసారి ఆలోచన చేయండి.
అక్రమాస్తుల కేసులో జైల్లో ఉన్నప్పుడు పార్టీని నిలబెట్టింది ఎవరు? తల్లి విజయమ్మ కాదా? పార్టీని ముందుకు నడిపించింది ఎవరు? చెల్లె షర్మిలమ్మ కాదా? పార్టీని నడి ముందుకు పార్టీని నిలబెట్టింది ఎవరు? విజయమ్మ కాదా? ఇగో విజయమ్మ అంటే నాకు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి మీద గౌరవం ఉన్నది కాబట్టి వర్గీకరణ విషయంలో కొంత నడిపింది కాబట్టి విజయమ్మ. పార్టీని ముందుకు నడిపించింది ఎవరు కష్టపడి? చెల్లె షర్మిల. ఆయన అధికారం రావడానికి ఎవరు తిరిగిండ్రు? తల్లి తిరిగింది. ఆయన అధికారం రావడానికి ఎవరు తిరిగిండ్రు? చెల్లె తిరిగిండ్రు. మరి ఐదేళ్ల తర్వాత మరి ఏం జరుగుతున్నది ఇప్పుడు? ఐదేళ్ల తర్వాత ఏం జరుగుతున్నది? బిడ్డ కోసం మళ్ళా తల్లి తిరగాలి కదా, కొడుకు కోసం తల్లి తిరగాలి కదా, అన్న కోసం చెల్లె తిరగాలి కదా. కానీ తిరగట్లేదు. నేను నా కొడుకు పాలన చూసిన తర్వాత ఆయన పాలన మంచిగా ఉన్నదని చెప్పి నేను ఓట్లు అడగలేకపోతున్నానని చెప్పి పాపం పోయి ఆమె అమెరికాలో కూర్చున్నది. అసలు ఒక దుర్మార్గుడైన ఒక దుర్మార్గుడైన ఒక హంతకుణ్ణి నా అన్న కాపాడుతున్నాడు, నా అన్న కాపాడుతున్నాడు. సాధు జంతువులాగా ఉండబడే పులివెందులకు సంబంధించిన ఒక అందరూ అభిమానం ఉండబడే ఎవరైతే వివేకానంద రెడ్డి గారు ఉన్నారో ఆయన దారుణంగా చంపించిన కేసులో ఎవరైతే అవినాష్ రెడ్డి గారు ఉన్నారో అవినాష్ రెడ్డిని కాపాడుతున్నది జగన్మోహన్ రెడ్డి గారే, అందరినీ కాపాడుతున్నది జగన్మోహన్ రెడ్డి గారే. అని చెప్పి వివేకానంద రెడ్డి గారి కూతురు నా చెల్లె లాంటి సమానులు సునీత ఒకవైపు, దుర్మార్గులను నియంత్రణను అంతకుని కాపాడుతున్నాడు జగన్ ఆమె తిరుగుతున్నది. అసలు ఓట్లు వేయద్దు, దుర్మార్గుడు ఓట్లు వేయద్దని చెల్లె తిరుగుతున్నది. ఒకనాడు తల్లి తిరిగింది, ఇప్పుడు తల్లి తిరగడానికి రా రానంటుంది. ఒకనాడు చెల్లె నిలబెట్టింది, ముందు నట్టింది, ఇప్పుడు చెల్లె అయితే ఓటేయద్దంటుంది. తల్లికే లేని కొడుకుకు అధికారం రావాలని తల్లి కోరుకోవట్లేదు కదా, అన్నకు అధికారం రావాలని చెల్లె కోరుకోవట్లేదు కదా. మాదిగల్ని మోసం చేసిన మనం ఎందుకు కోరుకోవాలి అన్నకు అధికారం రావాలని? మరి మనల్ని మోసం చేసిన మనం ఎందుకు కోరుకోవాలి? కాబట్టి చంద్రబాబు నాయుడు కోరుకోవాలంటే మనకు రాష్ట్రానికి భవిష్యత్తును కోరుకోవడం. కాబట్టి మీరు భవిష్యత్తును కోరుకోవడానికి బీటెక్ రవణకు మీరు అండగా నిలబడాల్సిన అవసరం కూడా మీరు మర్చిపోతారు కోరుకుంటూ ఇంకా.